రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ క్రమంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు రష్యా భారత్ల మధ్య సానుకూల సంబంధాలు విదేశాంగ మంత్రి జయశంకర్ ఎంపీ ఎన్నికల వేళ కీలక పరిణామం బీజేపీలో మరో పార్టీ విలీనం నిజమైన దేవతల మీరు కుప్పంలో మహిళలతో చంద్రబాబు ముఖాముఖి జిల్లా కలెక్టర్ క్యాంపు కాలంలో ఘనంగా హోలీ వేడుకలు పోలీస్ వ్యవస్థపై మండిపడ్డ టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అంటే ప్రధాని మోదీకి భయం శివసేన ఎంపీ సంజయ్ రౌత్ కామెంట్స్ విశాఖ డ్రగ్స్ కేసుకు సంబంధించి మరో కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ కేసుకు సంబంధించి సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీలో నలుగురు ప్రతినిధులకు సిబిఐ నోటీస్ పంపించింది కాగా విశాఖ పోర్టులో భారీగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే ఈ క్రమంలో డ్రగ్స్ కేసుపై సిబిఐ విచారణ వేగవంతం చేసింది సంబంధించి పూర్తి స్థాయిలో డేటా కావాలని కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించే ఉచిత శిక్షణ తరగతులను పిఠాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థులకు విద్యాభారం కాకూడదనే లక్ష్యంతో ఉచితంగా శిక్షణ అందించడం సంతోషంగా ఉందని విద్యార్థులు బాగా చదువుకుని మంచి ర్యాంకులు సంపాదించుకోవాలని కోరారు ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ పాల్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు ఆ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా మాజీ మంత్రి బాబు మోహన్ నియమించారు ఈ మేరకు సోమవారం హైదరాబాద్ మీడియా సమావేశంలో ఈ విషయాన్ని కేఏ పాల్ వెల్లడించారు ఈ సందర్భంగా కేఏ పాల్ మాట్లాడుతూ ప్రజల కోరిక మేరకు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని పదిహేడు స్థానాల్లో అభ్యర్థులను బరిలోకి దింపుతామన్నారు తమ పార్టీ తరపున తొలి అభ్యర్థిగా వరంగల్ స్థానానికి బాబుమోహన్ ఇప్పటికి ప్రకటించామన్నారు బాబుమోహన్ పార్టీలో చేరిన తర్వాత అనేక మంది నాయకులు ప్రత్యాక్షాంతులు చేరుతామని ముందుకు వస్తున్నారన్నారు తెలంగాణలో బీజేపీకి ఓట్ బ్యాంక్ లేదని అందుకే కాంగ్రెస్ లో నలుగురు ఏకనాథ్ షండ్యాలు తయారు చేస్తుందని ఆరోపించారు పొంగులి శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటతో పాటు మరో వ్యక్తి ఏకనాశ్ షండ్యా అయ్యే అవకాశం ఉందని ఆరోపించారు కాంగ్రెస్ వంద రోజు పాలలో మంచి ఇవ్వడం లేదని కరెంటు కోతలు మొదలయ్యాయని ఆరోపించారు రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ కీలక సూచన చేసింది రానున్న రెండు మూడు రోజుల్లో విపరీతంగా ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉందని తెలిపింది ఈ మేరకు పరి అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు ఇప్పటికే పలు జిల్లాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది డిగ్రీలుగా నమోదవుతున్నాయి రాత్రిపూట ఇరవై ఆరు డిగ్రీ వరకు టెంపరేచర్ రికార్డ్ అవుతుంది ఈ నెలాఖరు వరకు ఉష్ణోగ్రతలు మరింత పరిగా ఆస్కారం వాతావరణ శాఖ వెల్లడించింది ఇవాళ జిహెచ్ఎంసి పరిధిలోని ఉష్ణోగ్రతలు ఎల్బీ నగర్ లో ముప్పై ఆరు డిగ్రీలు బేగంపేట ముప్పై ఐదు డిగ్రీలు జూబ్లీ హిల్స్ లో మూడు వందల ఇరవై నాలుగు డిగ్రీలుగా నమోదయ్యాయి ఈ మేరకు రాష్ట్రంలో రాబోయే మూడు రోజుల్లో వాతావరణం కీలక వ్యాఖ్యలు చేశారు ఇరు దేశాల మధ్య సత్సంబంధాలు నెలకొన్నాయని తెలిపారు భవిష్యత్ పై ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకం ఉందని కొనియాడారు భారత రష్యాతో సానుకూల సంబంధాలను కొనసాగిస్తుందని స్పష్టం చేశారు సింగపూర్ పర్యటనలో ఉన్న జైశంకర్ అక్కడ భారతీయులతో నిర్వహించిన ఓ కార్యక్రమంలో మాట్లాడారు ఈ సందర్భంగా భారత రష్యా సంబంధాలపై అడిగిన ప్రశ్నకు జైశంకర్ బదులిచ్చారు ఇరు దేశాల్లో ఒక ప్రయోజనం చూసుకున్నాయని గుర్తు చేశారు రష్యా భారత్ కు ఎన్నడూ హాని చేయలేదని తెలిపారు రెండు దేశాల ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం కావాలని కోరుకున్నట్లు చెప్పారు బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని కి ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఎయిట్ కమ్యూనిటీ అండ్ ప్రెజెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు ఆనుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి షాద్ షాద్నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ముందే ఈ వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి పరిణమం చోటు చేసుకుంది కర్ణాటక మాజీ మంత్రి మైనింగ్ పొందిన గాలి జనార్దన్ రెడ్డికి చెందిన కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష పార్టీ బీజేపీలో విలీనమైంది కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యూడియూరప్ప బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బివై విజయేంద్ర సమక్షంలో గాలి జనార్దన్ తో పాటు ఇతర నేతలు బీజేపీలో చేరారు ఈ సందర్భంగా గాలి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీలో చేరటం తన అదృష్టంగా భావిస్తున్నా అన్నారు తన అనేత అర్థంలోనే ఉందన్నారు బీజేపీలో ఆయనతో పాటు అతని భార్య అరుణ ఇతర కుటుంబ సభ్యులు సైతం ఉన్నారు ఇటీవల గాలి జనార్దన్ రెడ్డి అమిత్ షా నుంచి అధినేత చంద్రబాబు తాను వహిస్తున్న కుప్పం రెండు పర్యటనకు వచ్చారు ఇవాళ కుప్పంలో మహిళలతో ముఖాముఖి సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడు కుప్పం వచ్చినా ఫుల్ జోష్ ఉంటుందని అన్నారు ఇక్కడ ప్రజలు మంచి మనసు కారణంగానే తాను కుప్పం వస్తే ఆనందం కలుగుతుందని తెలిపారు మహిళలందరిలో శక్తి ఉంటుందని దాన్ని వెలికి తీయాలని చంద్రబాబు అన్నారు ఇక్కడ ప్రజలు ఎంతో నిస్వార్థంగా తను అభిమానిస్తున్నారని అది తనకు బాగా నచ్చే అంశమని చంద్రబాబు వివరించారు అందుకే తాను కుప్పం వస్తే బాగా ఛార్జింగ్ అవుతాన్ని ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు ఆ తనకు ఉపయోగపడుతుందని పేర్కొన్నారు హోలీ పండుగను జిల్లా ప్రజలందరూ ఆనందోత్సవాలతో ఘనంగా జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అన్నారు సోమవారం కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హోలీ వేడుకల్లో ఐటీడీఓ ప్రతీక్ జైన్ దంపతులు పిల్లలతో కలిసి పాల్గొన్నారు ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలన్నారు జిల్లా ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలిపారు ఏపీలో ఎన్నికల కోడ్ వచ్చినా పోలీసు వ్యవస్థ అధికారి పార్టీకి కొమ్ము కాస్తుందని టీడీపీ నేత బుద్ద వెంకన్న మండిపడ్డారు ఇవాళ తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ పోలీసులు వాహనాల్లో ఓటర్లకు పంచేందుకు డబ్బులు పంపిణీ చేస్తుందని దుయ్యబట్టారు డీజీపీని విధుల నుంచి తప్పించాలని సీఈసీకి లేఖ రాస్తామని తెలిపారు సీఎం జగన్ ఇచ్చిన డబ్బులు తీసుకుని టీడీపీకి ఓటు వేయాలని ఓటర్లకు సూచించారు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుపై శివసేన ఎంపీ సంజయ్ రౌత్ ఘాటుగా స్పందించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కేజ్రీవాల్ అంటే భయమని అన్నారు అందుకే ఆయన అరెస్ట్ చేయించాలని సంజయ్ రౌత్ మండిపడ్డారు అయితే అరెస్ట్ తర్వాత కేఎస్టీవాల్ మరింత ప్రమాదకరంగా మారని అన్నారు అలాగే కేఎస్టీవాల్ అరెస్టుకు నిరసనగా వచ్చే ఆదివారం ఢిల్లీలోని రామ్లీల మైదానంలో ఇండియా కూటమి యాప్ బ్లాక్ ర్యాలీ నిర్మించినట్లుగా ఇప్పటికే ప్రకటించింది ఈ ర్యాలీలో ఇతర నేతలతో కలిసి తాను కూడా పాల్గొంటాని సంజయ్ రౌత్ వెల్లడించారు బుల్లిని ముగించే ముందు హెయిర్లైన్స్ మరొకసారి విశాఖ డ్రగ్స్ కేసు సీబీఐ మరో కీలక నిర్ణయం వర్మ స్కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత ఎంసర్ శిక్షణ తరగతులను ప్రారంభించిన పిఠాపుర నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ ప్రజాశాంతి పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా బాబు మోహన్ రాష్ట్ర ప్రజలకు బిగ్ అలర్ట్ క్రమంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు రష్యా భారత్ల మధ్య సానుకూల సంబంధాలు విదేశాంగ మంత్రి జైశంకర్ ఎంపీ ఎన్నికల వేళ కీలక పరిణామం బీజేపీలో మరో పార్టీ విలీనం నిజమైన దేవతలు చంద్రబాబు ముఖాముఖి జిల్లా కలెక్టర్ పోలీస్ వ్యవస్థపై మండిపడ్డ టీడీపీ నేత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అంటే ప్రధాని మోదీకి భయం శివసేన ఎంపీ సంజయ్ రౌత్ కామెంట్స్